రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు ఒకే కార్డు ద్వారా జరగాలన్న లక్ష్యంతో తీసుకువస్తున్న ఫ్యామిలీ డిజిటల్ కార్డుపై జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ సర్వే నిర్వహించారు. జిల్లాలోని 3 నియోజకవర్గాల నుండి 3 గ్రామ పంచాయతీలు, 3 మున్సిపాలిటీల నుంచి 3 వార్డులను ఎంపిక చేసి పైలట్ సర్వే నిర్వహిస్తున్నారు. 3వ తేదీన ప్రారంభమైన ఫ్యామిలీ డిజిటల్ కార్డు సర్వే 8వ తేదీ వరకు కొనసాగనుంది. ఎంపిక చేసిన గ్రామాల్లో, మున్సిపాలిటీలలో బృందం సభ్యులు ప్రతి ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యుల వివరాలు సేకరిస్తూ సర్వే నిర్వహిస్తున్నారు. డిజిటల్ కార్డు అమల్లోకి వస్తే ప్రతి కుటుంబ సభ్యునికి ఒక యూనిక్ కోడ్ వస్తుంది. దీనివల్ల సంక్షేమ పథకాలు పొందడానికి సులభమవుతుంది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ దూరదర్శన్తో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు ఒకే కార్డు ద్వారా అందించడానికి డిజిటల్ కార్డులను అందించనుందని తెలిపారు. సర్వేలోని బృందం సభ్యులు ప్రతి ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యుల వివరాలు సేకరిస్తున్నారని పేర్కొన్నారు.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్న డిజిటల్ కార్డ్ సర్వే అనేది మన జిల్లాలో 3 కాన్స్టిట్యున్సీల్లోనూ 3 వార్డులకు అండ్ 3 విలేజెస్లో జరుగుతుంది. సో వార్డుకి 2 టీములు, విలేజ్ 2 టీములు చొప్పున మొత్తం 6 ప్లేసులు గాను సుమారుగా 12 టీములు తీసుకోవడం జరుగుతుంది. All teams are headed by MPDOs, MPOs and tahsildars and municipal commissioners. So మనకి స్టేట్ నుంచి డేటా కూడా రావడం జరిగింది, ప్రీ పాపులేటెడ్ డేటా. డేటా వచ్చిన తర్వాత మన వాళ్ళు టీమ్స్ ఇంటింటికి విజిట్ చేసి ఆ డేటా కరెక్టా కాదా, ఆ ఫ్యామిలీ ఉందా, స్ప్లిట్ అయ్యిందా, ఎడిషన్స్ ఏమైనా ఉన్నాయా, డెత్స్ ఏమైనా జరిగాయా, న్యూ బర్త్స్ ఏమైనా ఉన్నాయా, నెంబర్స్ కరెక్ట్గా ఉన్నాయా, పేర్లు కరెక్ట్గా ప్రింట్ అయి ఉన్నాయా, లేకపోతే వాళ్ళ దగ్గర ఆధార్ నెంబర్స్ ఏమైనా మిస్ మ్యాచ్ అయ్యాయా, ఫోన్ నెంబర్స్ ఏమైనా రాంగ్ ఎంట్రీ అయ్యిందా, ఇంకేమైనా స్పెసిఫిక్ రిమార్క్స్ ఏమైనా ఉన్నాయా. సో అవన్నీ కూడా డేటా తీసుకొని ఆ మొత్తం ప్రాపర్ డేటా అంతా అప్డేట్ చేసి మళ్ళీ మనం స్టేట్ గవర్నమెంట్కి పంపిస్తాం. సో ఇది పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి 7వ తారీఖుతో క్లోజ్ అయిపోతుంది. ఆల్రెడీ మనకి విలేజెస్లో తక్కువ 200 హౌస్ హోల్డ్స్ ఉన్న విలేజెస్ తీసుకున్నాం కాబట్టి అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి ఈ రోజుతో. మున్సిపల్ వార్డ్స్లో నడుస్తూ ఉంది, అది కూడా ఈరోజు ఈవినింగ్ కల్లా కంప్లీట్ అయిపోతే ఒకసారి మొత్తం డేటా అంతా తీసుకుని వచ్చి ఎక్సర్సైజ్ చేసుకుని అందరూ రిలేషన్స్ అన్ని కరెక్ట్గా రాసుకున్నారా, ఏమైనా మిస్ మ్యాచెస్ ఉన్నాయా, ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, ఈ డెస్క్ ఎక్సర్సైజ్ ఒక 1-2 డేస్ చేసుకొని స్టేట్ గవర్నమెంట్ అడిగిన టైం ప్రకారం మన స్టేట్కి పంపించడం జరుగుతుంది. సో పైలట్ ప్రాజెక్ట్ అయిన తర్వాత ఇందులో మార్పులు చేర్పులు చూసుకొని state government will launch a mass level project అనేది చెప్తా ఉన్నారు. సో అది స్టేట్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏదైతే ఉన్నాయో అది మేము 100% ఫాలో అయ్యి whatever the things will do it accordingly.